హాయ్ ఫ్రెండ్స్, మొన్న నేను కాళహస్తికి వెళ్ళానని చెప్పేసి ఒక వీడియో పెట్టాను కదండి. అప్పుడు కాళహస్తి నుంచి వచ్చేటప్పుడు ఒక ప్యాకెట్ కొనుక్కున్నాను. దాని మీద ఆల్రెడీ ఒక వీడియో తీశానండి. నాకు సరిగా సాటిస్ఫాక్షన్ అనిపించలేదు, సరిగా కుదరలేదన్నమాట, డిలీట్ చేసేసాను. ఇది సెకండ్ టైం అండి. ఎందుకు ఫెయిల్ అయ్యాను అనేది నేను ఆలోచించి మళ్ళా రెండోసారి నేను సక్సెస్ అయ్యాను. ఈ వీడియో కూడా బాగొస్తేనే పెడదాము, లేకుంటే వద్దనుకొని డిలీట్ చేద్దాం అనుకున్నానండి. ఈ ప్యాకెట్ కొన్నాను కాళహస్తిలో. దీని మీద ఎట్లా వాడాలి ఏంటి అనేది 4 లాంగ్వేజెస్లోనో 5 లాంగ్వేజెస్లోనో రాస్తున్నారండి. తెలుగు, తమిళ్, హిందీ, మలయాళం అన్ని లాంగ్వేజెస్లో చూడండి డీటెయిల్గా రాస్తున్నారు. డీటెయిల్గా అంటే దీంట్లో ఏం రాస్తున్నారంటే ఓన్లీ కర్పూరం పెట్టి ఫిషెస్ని వదలండి అని మాత్రానికే పెట్టుండారు. ముందు ముందు ఇంకా డీటెయిల్గా చెప్తానండి. ఇప్పుడు నేను 2 కర్పూరం బిళ్ళలు తీసుకున్నాను. ఒక్కొక్కటి నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి, ఫిషెస్కి కొన్నిటికి హోల్స్ వచ్చింది మధ్యలో, తోకకి కొంచెం ముందన్నమాట. కొన్నిటికి హోల్స్ రాలేదండి. మనకు ఆ హోల్తో సంబంధం లేదు. ఇదిగోండి, కర్పూరం ఇంత తీసుకోవాలి అంటే చాలా ఒక్క చిటుకు, ముక్కు పుడక అంత అండి కర్పూరం, దానికంటే ఇంకా చిన్నది తీసుకొని తోకకి తోకకి మధ్యలో పెట్టాలండి. ఆ హోల్తో సంబంధం లేదు. కొన్ని ఫిషెస్కి హోల్ వచ్చింది, కొన్ని ఫిషెస్కి హోల్ రాలేదన్నమాట. అదిగోండి, అంత చిన్నది, ముక్కు పుడకంత సైజులో కంటే ఇంకా చిన్నదన్నమాట. కర్పూరం తీసుకునేసి ఆ తోకకి తోకకి మధ్యలో జస్ట్ అట్లా నొక్కితే చాలండి, అతుక్కుంటుంది అంతే. అదిగోండి చూడండి, ఆ విధంగా చేస్తే చాలండి. నాకైతే ఒక్కసారి ట్రై చేయంగానే రాలేదండి. నేను ఆల్రెడీ ఒకసారి వీడియో తీసి నాకు అంత సక్సెస్ అవ్వలేదన్నమాట. అంటే ఫిషెస్ నీళ్ళల్లో వేసినప్పుడు తిరగలేదండి, నాకు మూమెంట్ లేదు. ఎట్లా వేసినట్టు అట్లనే ఉండిపోయినాయి. కొన్ని అయితే నీళ్ళల్లో లోపలికి వెళ్ళిపోయినాయి అనమాట, అడుగు లోపలికి. అది నాకు అర్థం కాలేదు, వాళ్ళు చెప్పినట్టే చేశాను కదా అనేసి నాకు అది అర్థం కాలేదండి. నెక్స్ట్ నాకు ఇంకొకటి అర్థమైంది ఏంటంటే ఈ నీళ్ళ మీద డస్ట్ అనేది పడకూడదండి ఫస్ట్ థింగ్. నెక్స్ట్ వచ్చేసి ఒక పేపర్ తీసుకొని, అంటే తడి పేపర్ ఉండకూడదండి, పొడి పేపర్ మాత్రానికే ఉండాలా. ఆ పొడి పేపర్తో లైట్గా చేపలకి టచ్ కాకుండా నీళ్ళలో పెట్టి తీసేయాలండి. తీసేసినప్పుడు ఈ విధంగా కంప్లీట్గా మూమెంట్ ఇట్లా తిరుగుతూనే ఉంటాయండి నాన్ స్టాప్గా, ఎంతసేపు అయినా సరే. చాలా బాగుంటుందండి. నేను యాక్చువల్గా వరండాలో మాకు టీపాయ్ ఉంటుందండి, టీపాయ్ మీద పెట్టుకుందాము అన్న ఆలోచనతో తీసుకున్నాను. 20 రూపీస్ అండి ఈ ప్యాకెట్. నాకు చాలా బాగా అనిపించింది. ఎక్కడ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా ఇట్లా ఇటువంటివన్నీ కనిపిస్తుంటాయండి.
సర్లే 20 రూపీస్ కదా, టీపాయ్ మీద అలా పెడితే బాగుంటాయి అన్న ఉద్దేశంతో తీసుకున్నాను. వాళ్ళైతే అంత డీటెయిల్గా ఏమి ఇవ్వలేదండి ప్యాకెట్ మీద. ఫస్ట్ థింగ్ చెయ్యి లాంటిది ఏం పెట్టకూడదండి ఆ నీళ్ళలో. చెయ్యి లాంటివి పెట్టినా కానీ ఫిషెస్ తిరగవు. మీరు గమనించండి, ఇప్పుడు ఆగిపోయి ఉన్నాయి కదా. డ్రైగా ఉండే ఒక నోట్బుక్లో పేజీ తీసుకోవాలండి. అంటే చెమ్మ లాంటిది ఏం ఉండకూడదు ఆ పేపర్ మీద. ఆ పేపర్ని జస్ట్ ఫిషెస్కి తగలకుండా నీళ్ళలో పెట్టి తీస్తే మళ్ళీ తిరుగుతాయండి అవి. కంటిన్యూ తిరుగుతూ ఉంటాయి. మనం చేయి లాంటిది పడకూడదు, ప్లస్ వచ్చేసి డస్ట్ లాంటిది ఉండకూడదు. నీళ్ళు బాగా ఫ్రెష్గా ఉండాలండి, అప్పుడైతేనే ఈ చేపల మూమెంట్ బాగుంది. నాకైతే చాలా రోజుల నుంచి తీసుకోవాలనండి, కానీ తెచ్చుకున్న తర్వాత ఇంటికి చాలా ఫీల్ అయ్యాను, అయ్యో తిరగట్లేదు, ఏమైంది ఏమైంది అనేసి. తర్వాత ఇవి నిదానంగా మా ఫ్రెండ్ చెప్పింది అనమాట, ఇట్లా డస్ట్ లాంటిది ఏం పడకూడదు, వాళ్ళు అవన్నీ ఏం క్లియర్గా మెన్షన్ చేయలేదు, నేను తెచ్చుకొని అట్లనే చేశాను అనేసి. ఇదిగోండి ఈ విధంగా తిరుగుతా గాజు బౌల్లో పోసి టీపాయ్ మీద పెడితే లుక్ చాలా బాగుంటుందండి. మీకు ఫిషెస్ ఆగిపోయినాయి అనిపిస్తే మాత్రానికి ఒక పేపరు, అంటే డ్రైగా ఉండే పేపర్ తీసి నీళ్ళల్లో పెట్టి తీస్తే చాలండి, మళ్ళీ ఇట్లా తిరుగుతూ ఉంటాయి. కొంచెం పెద్ద బౌల్గా ఉండేది తీసుకొని గాజు బౌల్లో కానీ పెడితే లుక్ చాలా బాగుంటుందండి. పక్కన ఒక చిన్న ఫ్లవర్ వాస్ పెడితే లుక్ చాలా అందంగా అనిపిస్తుంది. వాటర్లో న్యూస్ పేపర్ పెట్టాలనే సంగతి తెలియక చేపలు వేయంగానే తిరగలేదండి నాకు ఫస్ట్. తిరగకపోయేటప్పటికి అయ్యో నేను చాలా బాధపడ్డాను, వాళ్ళ దగ్గర అయితే తిరిగాయి, నాకైతే ఎందుకు తిరగట్లేదు అని చెప్పేసి తర్వాత తెలిసిందండి పేపర్ పెట్టి తీయాలా అనే విషయము. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.